నమస్తే అండి, ఆశ్రిత జ్యోతిష్యానికి స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మేష లగ్నం నుంచి మకర లగ్నం వరకు క్రోధీనామ సంవత్సరంలో వారికి ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఎపిసోడ్లో కుంభ లగ్నానికి క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకుందామండి. నా యూట్యూబ్ వ్యూయర్స్ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి గమనిక అండి. సాధారణంగా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు కానీ పంచాంగాలలో కానీ చాలామంది జ్యోతిష్యులు కానీ రాసులను బట్టి చెప్తూ ఉంటుంటారు. రాసులు అనగా చంద్రుడు మీరు పుట్టినప్పుడు అంటే మీ జాతక చక్రంలో చంద్రుడు ఏ ప్లేస్లో ఉంటాడో దానినే రాశి అని అంటారు. ఉదాహరణకి మీరు పుట్టినప్పుడు లగ్నము వేరేదయ్యన ఉండొచ్చు, సేమ్ అన్న అయి ఉండవచ్చు. కానీ మీరు పుట్టినప్పుడు సపోజ్ చంద్రుడు తులలో ఉన్నట్లయితే తులారాశి అని అంటారు. అదే కుంభంలో ఉన్నట్లయితే kumbha rasi అని అంటారు. సో ఈ గోచార ఫలితాలు చెప్పేటప్పుడు ఈ రాశులను బట్టి ఆ భావాల యొక్క ఫలితాలని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ జాతకం చెప్పేటప్పుడు లగ్నాన్ని బేస్ చేసుకుని ఫలితాలు చెప్పడం అన్నది జరుగుతుంది చాలామంది జ్యోతిష్యులు. అయితే నేను చెప్పేది ఈ గోచార ఫలితాలు కానీ జాతకం కానీ లగ్నాన్ని బేస్ చేసుకునే చెప్పడం జరుగుతుంది. అంటే మీరు పుట్టినప్పుడు ఏ లగ్నమైతే ఉన్నారో అదే లగ్నాన్ని గోచార ఫలితాలలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అలా చూసుకున్నట్లయితే మీకు ఎక్కువగా ఆ ఫలితాలు అన్నవి సూట్ అవ్వడం జరుగుతుంది. ఇది మీరు చూసుకోవచ్చు. అలాగే ఈ గోచార ఫలితాలు మీకు కరెక్ట్గా నేను చెప్పేటువంటి సూట్ అవ్వాలి అంటే ఎవరికి వారు మీ జన్మ జాతకంలో గ్రహాలు దశలు ఉన్నాయా లేవా అన్నది ఆధారపడి ఉంటుందండి. ఒకవేళ ఆ యొక్క గ్రహము దశ అయిపోయినట్లయితే మీరు ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఈ గురుడిని శనిని ఇద్దరిని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే నాకు తెలియదు మీకు ఏ దశ ఉంది ఏ దశ లేదు అన్నది. సో ఒకవేళ మీకు గురు దశ అయిపోయినట్లయితే నేను గురుడు వలన కలిగేటువంటి మీకు ఫలితాలు అది శుభమైన కావచ్చు అశుభమైన కావచ్చు, ఒక్కొక్క లగ్నానికి ఒక్కో విధంగా ఉంటుందండి. సో మీకు ఆ ఫలితాలు మీరు కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీకు శని మహాదశ అయిపోయినట్లయితే శనికి సంబంధించినటువంటివి ఫలితాలని మీరు కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఆ గ్రహము శుభుడా పాప అన్నది తెలియదు, లేదా మీకు ఆ దశలు ఉన్నాయా లేవా అన్నది తెలియదు అని అనుకున్నట్లయితే మీరు కామెంట్స్లో మీ date of birth, place of birth and time of birth ఇచ్చి ఏ గ్రహము శుభుడు ఏ గ్రహము పాపి అని అడిగినట్లయితే నేను మీకు చెప్పడం జరుగుతుందండి. అలాగే రెండో విషయం ఏమిటి అంటే, ఈ పంచాంగాలు చెప్పేటప్పుడు కానీ ఏ జ్యోతిషులైనా సరే ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మీకు ఈ సంవత్సరం రాజ్యపూజ్యం ఎంత ఉందండి, ఆదాయం ఎంత ఉందనేసి చెప్తూ ఉంటుంటారండి. ఇది ఉగాది ఏ వారం వచ్చింది అని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక పెద్ద అపోహ మాత్రమేనండి. ఎందుకంటే మనకి సపోజ్ ఇప్పుడు ఉగాది క్రోధీనామ సంవత్సరం 9వ తారీఖున వచ్చింది అంటే మంగళవారం వచ్చింది. సో మంగళవారం ఎప్పుడు వచ్చినా ప్రతి లగ్నానికి ఏ అయితే రాజ్యపూజ ఉందో, ఏదైతే అవమానం ఉందో, అలాగే ఆదాయం ఉందో సేమ్ అదే విధంగా ఉండటం జరుగుతుంది. మీరు ప్రీవియస్ పంచాంగాలలో కూడా చూసుకోవచ్చు. మంగళవారం వచ్చినటువంటి ఉగాదికి ఇప్పుడు ఉగాదికి సేమ్గా ఉన్నాయా లేవా అన్నది ఈ కందాయ ఫలాలు కానీ ఏవైనా సరేనండి. కాబట్టి అదే విధంగా మంగళవారం వచ్చింది కాబట్టి కుజుడు రాజు అని ఈ విధంగా చెప్తూ ఉంటుంటారు. ఇదంతా ఒక పక్కదారి పట్టించినటువంటిదే అండి. ఈ పంచాంగంలో ఉన్నటువంటి ఇలాంటి అనేక రకములైనటువంటి విషయాలు ఒక పెద్ద అపోహలు మాత్రమేనండి. ఇవి ఏవి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు గ్రహాలు ఎంత బలంగా ఉన్నాయి, ఏ ప్లేసులో ఉన్నాయి, అవి ఏ ప్లేస్ని చూస్తున్నాయి అన్న దాన్ని బట్టి, అలాగే అవి శుభులా లేదా పాపులా, అలాగే మీకు ఆ దశలు ఉన్నాయా లేవా అన్న దాన్ని బట్టే మీకు ఆ ఫలితాలు ఉంటాయండి. ఆ రాజ్యపూజ్యం కావచ్చు, ఆదాయం కావచ్చు, అంతే తప్పితే వీరు చెప్పినట్టుగా కాదు. ఇది ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. మరి ఈరోజు కుంభలగ్నానికి ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. Let's start. క్రోధీనామ సంవత్సరం 9వ తారీఖు ఏప్రిల్ నాడు వచ్చిందండి. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నుంచి 29 మార్చ్ 2025 వరకు ఉంటుందండి. మనం క్రోధీనామ సంవత్సరాన్ని 3 భాగాలుగా చేసుకుని ఫలితాలను చెప్పడం జరుగుతుందండి.
మొదటి భాగం 13th April నుంచి 12th July వరకు తీసుకోవడం జరిగిందండి. 3 నెలలు. ఎందుకంటే 9వ తారీఖు తీసుకోవటం లేదండి. ఈ 13వ తారీఖు నుంచి శని కుజుడిని డామినేట్ చేయడం జరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి నేను తీసుకోవడం జరిగిందండి. ఇంకా భాగం 2 చూసినట్లయితేనండి, ఇది 12th July నుంచి 20th October అండి. ఇది కూడా ఇంచుమించు 3 నెలలు ఉంటుంది. ఇంకా భాగం 3 20th October నుంచి 29th March 2025 వరకు ఇంచుమించు 5 నెలలు ఉంటుంది. ఇంకా భాగం 1లో తీసుకున్నట్లయితే శనీశ్వరుడు కుజుడిని డామినేట్ చేయడం జరుగుతుందండి. అలాగే కుజుడి యొక్క 2 గృహాలను కూడా శనీశ్వరుడు చూస్తూ ఉన్నాడు. అలాగే సూర్యుడిని, సూర్యుడి యొక్క గృహాన్ని కూడా శనీశ్వరుడు చూడటం జరుగుతుంది. అలాగే గురువుని కూడా చూడటం జరుగుతుంది. అంటే ఏకకాలంలో శనీశ్వరుడు కుజుడిని, సూర్యుడిని, గురువుని 3 పాపగ్రహాలని చూడటం జరుగుతుంది. అయితే మీ జన్మ జాతకంలో శని మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. అలా ఉన్నట్లయితేనే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలా శని దశ అయిపోయినట్లయితే మీకు ఈ శుభ ఫలితాలు అన్నవి కలగవు. ఈ గురువు ఫస్ట్ మేనాడే వెళ్ళిపోతాడండి. ఫస్ట్ మేనాడే వెళ్ళిపోతాడు. కానీ 3వ తారీఖు నుంచే సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన గురు మౌఢ్యమి అన్నది ఏర్పడుతుంది. ఇది 3వ తారీఖు మే నుంచి 3వ తారీఖు జూన్ వరకు గురు మౌఢ్యమి అన్నది ఉంటుందండి. సో ఆ సమయంలో గురువు నుంచి ఏ విధమైనటువంటి ఫలితాలు రావు. ఇది కుంభ లగ్నానికి చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే ఈ 3rd June అయిపోయిన తర్వాత కుజుడు ఆ సమయంలో మేషంలో ఉండటం జరుగుతుంది. సో ఇంకో పాపగ్రహమైనటువంటి కుజుడు కూడా శనీశ్వరుడికి పూర్తిగా లొంగిపోయి ఉండటం వలన ఇది కుంభలగ్నానికి ఎంతో మంచిదని చెప్పవచ్చు భాగం 1లో. ఈ భాగం 2లో వచ్చినట్లయితే కుజుడు కూడా శని నుంచి బయటపడతాడు. అలాగే గురువు కూడా ఆల్రెడీ బయటపడి ఉన్నాడు. సో శనీశ్వరుడి నుంచి మీకు ఏవైతే శుభ ఫలితాలు కలుగుతాయో అలాగే గురువు నుంచి మీకు పాప ఫలితాలు కూడా కంటిన్యూగానే ఉంటాయండి. సో భాగం 1 కంటే భాగం 2లో ఎవరికి వాళ్ళు వారు వారి యొక్క ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. ఇంకా భాగం 3కి వచ్చినట్లయితేనండి, కుజుడు కర్కాటకంలోకి రావడం జరుగుతుంది. సో కుజుడు కర్కాటకంలోకి రావడం వలన శని యొక్క 2 గృహాలని శనీశ్వరుని కూడా బంధించి ఉంచుతాడు. సో శనీశ్వరుడి నుంచి మీకు ఏ విధమైనటువంటి పాజిటివ్ ఫలితాలు అన్నవి ఉండవు.
ఓన్లీ నెగిటివ్ ఫలితాలు కుజుడి నుంచి గురువు నుంచి బాగా ఎక్కువగా ఉంటాయండి. సో ఈ సమయంలో మీకు సరిగ్గా ఉండదు. అయితే మీ జన్మజాతకంలో కుజ మహాదశ అయిపోయినట్లయితే మీకు భాగం 2లో ఏ విధంగా ఉందో భాగం 3లో కూడా అదే విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే ఎరుపు వస్త్రంలో కందులు మంగళవారం నాడు సంకల్పయుతంగా బ్రాహ్మణుడికి దానం చేయండి. అలాగే గురువుకి పచ్చటి వస్త్రంలో శనగలు గురువారం నాడు సంకల్పయుతంగా దానం చేయండి. ఇంకా ఒక్కొక్క భాగంలో ఏ ఏ ఫలితాలు ఉంటాయి అన్నది మనం తెలుసుకుందామండి. భాగం 1కి వచ్చినట్లయితే ఈ 3 నెలలు మీకు చాలా మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. సో మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉన్నట్లయితే ఈ 3 నెలల్లోనే మీరు చేసుకోవడం మంచిదండి. తర్వాత పోస్ట్పోన్ చేసుకున్నట్లయితే మీకు సరిగ్గా కాకపోవచ్చు. అవి ఉదాహరణకి మీరు వివాహం చేయదలుచుకునేటువంటి ప్లానింగ్లో ఏదైనా ఉన్నట్లయితే మీరు ఈ 3 నెలల్లోనే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో గురు మౌఢ్యమి అన్నది వస్తుంది. గురు మౌఢ్యమి వచ్చినా సరే మీకు శుభమే జరుగుతుందండి. అయితే ఈ సమయంలో శుక్రుడు కూడా సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన, వివాహకారకుడైనటువంటి శుక్రుడు అస్తమించి ఉండటం వలన ఈ సమయంలో అంటే మేలో మీకు ఏ వివాహాలు అన్నవి లేవు. అయితే మే వచ్చే లోపులోనే మీరు ఏదైనా వివాహానికి ప్లానింగ్ ఏదైనా ఉన్నట్లయితే ఈ 13th April నుంచి ఈ మే లోపులోనే, శుక్ర మౌఢ్యమి వచ్చే లోపులోనే మీరు వివాహానికి సన్నిధులు కావండి. అలాగే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అన్నవి పొందగలుగుతారు. మీ కనిష్ట సోదర సోదరీల నుంచి మంచి సహకారం అన్నది లభిస్తుంది. మీకు గవర్నమెంట్ నుంచి ఏవైనా పనులు ఉన్నట్లయితే ఆ పనులు చకచక జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. కలత్రంతో మంచి అన్యోన్యంగాను విందు వినోదాలలో తేలియాడడానికి కూడా ఆస్కారము ఉంటుంది. అయితే భాగం 1లో మీరు చూసుకోవలసింది కొంచెం చర ఆస్తులు ఖర్చు అవ్వడానికి ఆస్కారము ఉంటుంది. ఒక్కొక్కసారి అకస్మాత్తుగా ధన నష్టం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆదాయం విషయాలలో కొంచెం జాగ్రత్త వహించడం అన్నది ఇంపార్టెంట్.
ఇంకా భాగం 2లో చూసుకున్నట్లయితేనండి, మీకు ఏవైతే శుభ ఫలితాలు చెప్పడం జరిగిందో అదే శుభ ఫలితాలు కంటిన్యూగానే ఉంటాయండి. అయితే ఇంకా నెగిటివ్ ఫలితాలు కొంచెం సివియర్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇందాక నేను భాగం 1లో చెప్పినటువంటి నెగిటివ్ ఫలితాలు ఉండవండి. ఇప్పుడు నెగిటివ్ ఫలితాలు మీకు మారడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ని ఎదుర్కొంటారు. అలాగే మీ స్థిర ఆస్తులు యందు బాగా చిక్కులు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు. అలాగే రైతులకి క్షామం
ఏర్పడుతుంది.
పంటలు పండవు. అలాగే ఒకవేళ పంటలు పండినా గిట్టుబాటు ధర రాదు. కాబట్టి రైతులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు జీవనం కూడా కొంచెం కష్టంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొదటి భాగంలో మీ చర ఆస్తులు లేదా అకస్మాత్తుగా ధన నష్టం ఎలాగూ ఉన్నది, అది తీవ్రత పెరగడానికి, దాని వలన మీ స్థిర ఆస్తులు యందు అది ఎఫెక్ట్ పడడానికి, అనవసరంగా మీ స్థిర ఆస్తులని అమ్మి వేయడానికి కూడా ఆస్కారము ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. అధిక ఖర్చులు ఉండడానికి ఆస్కారము ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలని అపకీర్తి చేయటము, దానివల్ల మనసు ప్రశాంతత అన్నది లోపించటము అన్నది కూడా జరుగుతుంది. అంతేకాదు మీరు ఏ కార్యక్రమాలు కొత్తగా తలపెట్టినా ఆ కార్యక్రమాలు అన్నీ అపజయం పొందడానికి కూడా ఆస్కారము ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ఇంకా భాగం 3లో వచ్చినట్లయితే మీకు ఏ శుభ ఫలితాలు అన్నవి ఉండవండి. టోటల్ అట్టర్ ఫ్లాప్ అయిపోయినట్టుగా ఉంటుంది. ఏ నెగిటివ్ ఫలితాలు నేను ఇందాక చెప్పడం జరిగిందో ఆ నెగిటివ్ ఫలితాలు భాగం 2లో జరిగేవి కంటిన్యూగానే భాగం 3లో ఉంటాయి. ఇన్ అడిషన్ టు మీకు నెగిటివ్ ఫలితాలు అన్నవి బాగా పెరుగుతాయండి. శత్రు రోగ రుణ బాధలు బాగా పెరుగుతాయి. కుక్కల వలన కానీ ఎద్దుల వలన కానీ ప్రమాదాలు జరగడానికి ఆస్కారము ఉంటుంది. రోగగ్రస్తుడిగా మారడానికి ఆస్కారము ఉంటుంది. అధిక వ్యయం జరుగుతుంది. చర ఆస్తులు పూర్తిగా ఖర్చు అయిపోతాయి. ఇందులో స్థిరాస్తులే కాదండి, చర ఆస్తులు కూడా కొండకి చిల్లు పడినట్లుగా టోటల్గా అయిపోవడానికి ఆస్కారము ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. శరీరము కృషించడానికి ఆస్కారము ఉంటుంది. ప్రమాదాలు జరగడానికి, అంగవైకల్యం పొందడానికి కూడా ఆస్కారము ఉంటుంది. సో టోటల్గా మీకు అన్ని నష్టాలనే చెప్పవచ్చు. అయితే మీ జన్మజాతకంలో కుజ దశ అయిపోయినట్లయితే ఇటువంటి నెగిటివ్ ఫలితాలు తక్కువ ఉంటాయి. భాగం 2లో ఉన్నట్టుగానే భాగం 3లో ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ కుజుడికి గురువుకి సంకల్పయుతంగా బ్రాహ్మణులకి దానం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడు భాగాలని మనం కన్సాలిడేట్ చేసుకుని టోటల్గా ఏ విధంగా ఉంది అన్నది మనం చూసుకున్నట్లయితేనండి, సో భాగం 1లో మీకు పాజిటివ్గా ఉండడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది 3 months. So ముఖ్యమైనటువంటి మీ పనులు భాగం 1లోనే చేసుకోండి. అలాగే చర స్థిర ఆస్తులు కానీ లేదా వివాహం కానీ ఏదైనా సరే ఈ మొదటి భాగంలోనే మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత అన్నీ మీకు నెగిటివ్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. చాలా ఇప్పుడు దాకా లగ్నాలన్నీ ఈ సెకండ్ భాగంలో చాలా మందికి న్యూట్రల్గా ఉందండి. అయితే మీకు మాత్రం సెకండ్ కూడా నెగిటివే ఉంటుంది. ఇంకా థర్డ్ భాగం అయినట్లయితే వెరీ వెరీ నెగిటివ్గా ఉండడానికి ఆస్కారం ఉంది. అయితే మీ జన్మజాతకంలో కుజ దశ గురు దశ అయిపోయినట్లయితే అటువంటి నెగిటివ్ ఫలితాలు ఏమీ ఉండవు. లేకపోయినట్లయితే మీకు తీవ్రమైనటువంటి అపజయాలు, అనారోగ్యాలు, శత్రు రోగ రుణ బాధలు, చర స్థిర ఆస్తులని పూర్తిగా కోల్పోవటం, బికారువాడిలాగా తయారవడం అన్నది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం అన్నది ఇంపార్టెంట్. ఇలా ఇప్పుడు దాకా నేను చూసినటువంటి ఈ క్రోధీనామ సంవత్సరంలో అత్యంత నెగిటివ్గా కనబడింది ఈ కుంభ లగ్నానికేనండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. అయితే మీ జన్మ జాతకంలో కుజ దశ గురు దశ అయిపోయినా లేదా కుజుడు గురుడు చాలా వీక్గా ఉన్నా ఇటువంటి నెగిటివ్ ఫలితాలు ఉండవు. అయితే వారు బలంగాను పాపగ్రహాలైనటువంటి గురుడు కుజుడు దశలు కాకపోయినా మీకు చాలా తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ అన్నది పడుతుందండి. నెగిటివ్ ఎఫెక్ట్ అన్నది బాగా పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ఎంత అనుకువగా ఉంటే అంత మంచిది. లేకపోయినట్లయితే తీవ్రమైనటువంటి ప్రభావానికి లోనవుతారు. సో ఇప్పుడు చూడండి, మీ ఆదాయం కానీ రాజ్యపూజ్యం కానీ పూర్తిగా ఎగిరిపోతాయండి. అయితే పంచాంగాలలో ఏమున్నాయో నాకు తెలియదు, నేను చూడలేదు. కానీ మీకు కుంభ లగ్నానికి క్రోధీనామ సంవత్సరంలో మాత్రం ఈ భాగం 2 భాగం 3లో మాత్రం హెవీ లాసెస్ అన్నవి ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. కుంభ లగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎక్కువగా నెగిటివ్ ఫలితాలే కనబడుతున్నాయండి. ఏ రంగాలలో ఉన్న కుంభ లగ్నం వారికైనా సరే చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ఆదాయాన్ని కోల్పోతారు, అనారోగ్యాన్ని బారిన పడతారు, శత్రు రోగ రుణ బాధలు బాగా పెరిగిపోతాయి, అనవసరమైనటువంటి చీకు చికాకులు అన్నవి బాగా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ఒకవేళ మీ జన్మజాతకంలో ఏవైనా ప్రశ్నలు ఉన్నాయి అని అనుకున్నట్లయితే నేను ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్కి బై వాట్సాప్ రూపంలో మీరు అడిగినట్లయితే బై కన్సల్టెన్సీ రూపంలో మాత్రమే నేను దానికి ఉన్న పరిహారాలు నేను చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.